జయప్రదం చేయండి కామ్రేడ్ అష్ఫాకుల్లా ఖాన్ రాంప్రసాద్ బిస్మిల్ సంస్మరణ సభను. ఈ నెల పంతొమ్మిదిన జరిగిపోయే అష్ఫాకుల్లా ఖాన్ రాంప్రసాద్ బిస్మిల్ సంస్మరణ సభను నరసరావుపేట పట్టణంలో ఈ నెల పంతొమ్మిదిన జరగబోయే అష్ఫాకుల్లా ఖాన్ రాంప్రసాద్ బిస్మిల్ సంస్మరణ సభను వారోత్సవాలుగా నిర్వహిద్దాం.
జయప్రదం చేయండి.
రామ్ అష్ఫాకుల్లా ఖాన్ రాంప్రసాద్ బిస్మిల్ సంస్మరణ సభను
వారోత్సవాలుగా నిర్వహిద్దాం. జయప్రదం చేయండి కామ్రేడ్ అష్ఫాకుల్లా ఖాన్ రాంప్రసాద్ బిర్లా సంస్మరణ సభలను. జోహార్ కామ్రేడ్ అష్ఫాకుల్లా ఖాన్, జోహార్ కామ్రేడ్ రాంప్రసాద్ బిస్మిల్. పోరాడదాం అమరుల ఆశయ సాధనకై, పోరాడదాం అమరవీరులు కోరుకున్న సమాజం కోసం. సరిగ్గా తొంభై ఆరేళ్ల క్రితం బ్రిటిష్ సామ్రాజ్యవాదులు వాళ్ళిద్దరినీ కూడా ఉరితీసింది. వీళ్ళతో పాటు మరో ఇద్దరిని కూడా ఉరితీయడం జరిగింది. వీళ్ళు రవి అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యవాదాన్ని కూలగొట్టడం కోసం సాయుధ పోరాటాన్ని ఎంచుకొని బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశారు. అందువల్ల వాళ్ళని ఆనాటి బ్రిటిష్ పాలకులు ఉరితీశారు. వాళ్ళు ముఖ్యంగా అష్ఫాకుల్లా ఖాన్ అయితే ఒక జమీందారీ కుటుంబంలో జన్మించాడు. జమీందారీ వ్యవస్థ అనేటువంటిది ప్రజలకు వ్యతిరేకంగా ఉంది అని ఆ వ్యవస్థని వ్యతిరేకిస్తూ ఆనాటి భారతీయులందరినీ ఐక్యం చేసి రాంప్రసాద్ బిస్మిల్తో కలిసి బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా ఈ దేశ విముక్తి కోసం తిరుగుబాటు చేశాడు. ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబరు పంతొమ్మిదవ తేదీన బ్రిటిష్ పాలకులు ఉరితీశారు. మొత్తం నలుగురిని చంపారు. వాళ్ళ మీద కాకోరి కుట్ర కేసు అనేటువంటిది ప్రసిద్ధిగాంచిన కుట్ర కేసులో వీళ్ళు ముద్దాయిలుగా ఉరికంబాన్ని ముద్దాడారు. వీళ్ళు కాకోరి అమరులుగా చరిత్రలో రికార్డు ఎక్కించారు. వాళ్ళని స్మరించుకుంటూ పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు ఈ నెల రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా సంస్మరణ సభలు నిర్వహిస్తూ ఉన్నాము. రేపు గుంటూరులో మొదలవుద్ది. తర్వాత నర్సరావుపేట, ఒంగోలు, కాకినాడ, శ్రీకాకుళం, నెల్లూరు అన్ని ప్రాంతాల్లో కూడా నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ సంస్మరణ వారోత్సవాన్ని జయప్రదం చేయాలని ఈ సందర్భంగా కరపత్రాన్ని ఇక్కడ ఆవిష్కరిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొనాలి. ముఖ్యంగా ఈ నెల ఇరవై మూడవ తేదీన విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో అయితే ఒక పుస్తకాన్ని కూడా ఈ సందర్భంలో మేము ఆవిష్కరించబోతున్నాం. ఆ పుస్తకం ముఖ్యంగా కార్పొరేటీకరణ, హిందుత్వ ఫాసిజం అనేటువంటిది నేపథ్యంగా ఆ పుస్తకం వస్తూ ఉంది. ఈ రోజున భారతదేశంలో ముఖ్యంగా హిందుత్వం పేరుతో క్రైస్తవులని, ముస్లింలని, కమ్యూనిస్టులని ఈ హిందూ ఫాసిస్టు నరేంద్ర మోడీ, అమిత్ షా ముఠ దారుణంగా వెంటాడుతూ వేటాడుతూ అనేక మందిని హత్యలు చేస్తున్నారు. గుజరాత్ మొదలుపెట్టి మణిపూర్ వరకు ఈ రోజున మారణకాండ జరుగుతూ ఉన్నవి. ఈ సందర్భంలో దీనికి వ్యతిరేకంగా, ఈ హిందుత్వ ఫాసిజానికి వ్యతిరేకంగా, అలాగే కార్పొరేటీకరణ, ఆదానీ అంబానీ ఇలాంటి వాళ్ళకి ఈ దేశాన్ని అప్పచెబుతున్నారు. ఈ దేశంలో సముద్రాల నుండి అడవుల వరకు అన్ని వనరులను కూడా ఈ రోజున ఆదాని హస్తగతం చేసుకుంటూ కార్పొరేటు కంపెనీలుగా డెవలప్ అవుతూ ఉన్నాడు. అతని యొక్క మాయాజాలం అనేటువంటిది ఇటీవల కాలంలో అమెరికాకు చెందిన ఒక సంస్థ ఎలా మోసం చేస్తున్నాడు, ఎలా డొల్ల కంపెనీలు అనేది కూడా ఎక్స్పోజ్ చేశారు. ఈ విషయాలన్నీ కూడా మేము విజయవాడ, గుంటూరులో సభలు నిర్వహించి ఆ సభలో చాలా విషయాలు మేధావుల ద్వారా వ్యక్తం చేశాము. అవన్నీ పుస్తక రూపంలో తీసుకొచ్చి ఈ నెల ఇరవై మూడున ఆ పుస్తకాన్ని కూడా ఆవిష్కరించబోతున్నాం. ఈ కార్యక్రమంలో కూడా హైకోర్టు సీనియర్ అడ్వకేట్గా ఉన్నటువంటి రాజేంద్ర ప్రసాద్ గారు పాల్గొంటారు. అలాగే విప్లవ రచయితల సంఘం నుంచి పాని, పౌర హక్కుల సంఘం నుంచి చిలకా చంద్రశేఖర్ మొదలగు వారు పాల్గొంటున్నారు. దీన్ని కూడా జయప్రదం చేయాలని ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.